శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. DaivaDarshanam యూట్యూబ్ ప్రేక్షక మహాశయులకు, భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి ఫలితాల్లో సింహరాశి వారి యొక్క గ్రహచార గోచారాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి చిరు ప్రయత్నము. మకా నక్షత్రము 1 2 3 4 పాదములు, పుబ్బా నక్షత్రము 1 2 3 4 పాదములు, ఉత్తర నక్షత్రము 1వ పాదము సింహరాశిలోకి వర్తిస్తాయి. సింహరాశి వారి యొక్క ఆదాయము 2, వ్యయము 14గా ఉన్నది. రాజ్యపూజం 2, అవమానం కూడా 2గానే ఉన్నది. ఇక సింహరాశి వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశీలించగా ధన కుటుంబకారకుడైనటువంటి గురుడు 10వ రాశిలోను, రాహువు అష్టమ స్థానమునందు ఈ సంవత్సరం ప్రారంభం నుండి పోరాట నరకమైన జీవితాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. శారీరకంగానో మానసికంగానో కృంగదీయును. శరీరములో ఆరోగ్య బాధలు, నేత్రపీడలు, మందత్వము, నిరుత్సాహంగా ఉంటుంది. అవమానకరమైన పనులు, అపనిందలు, రావలసిన సొమ్ముకు ఆటంకాలు వస్తాయి. ఇవ్వవలసినవి మాత్రము తప్పక ఇవ్వవలసి వస్తుంది. ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక రకంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనేక ఊహించని సంఘటన జరుగును. ప్రారంభంలో కష్ట నష్టాలు కనిపించినప్పటికీనో చివరకు ఆదాయము రాజ్యపూజిత కొంత మేరకు కలిగించును. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు తప్పక లభిస్తాయి. మీ యొక్క తెలివితేటల వలన కొన్ని గడ్డు సమస్యల నుండి బయటపడగలుగుతారు. కలత్ర సంతాన పీడలు, ధన వ్యయము, ప్రయాణాదులలో ధన నష్టము, చోర భయము, ప్రతి విషయంలో ఆందోళన, భయం కలిగే అవకాశాలు ఉన్నాయి. నేత్ర, కంఠ, హృదయ బాధలు కొన్ని సందర్భాల్లో తప్పవు.
ఏ చిన్న కార్యము తలపెట్టినా కూడా ఆడవారి సలహాలు తీసుకున్నట్లయితే చాలా శుభదాయకంగా ఉంటుంది. వారి ప్రమేయంతో మీ జీవితం ముందుకు సాగించండి. బంధుమిత్ర వర్గం వారితో సమయస్ఫూర్తిగా మెలగాలి. ఊహించని అద్భుత సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో కొద్దిలో తప్పించుకోగలుగుతారు. ఆధ్యాత్మికంగా కూడా దైనందిన కార్యాల్లో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. ఈ సంవత్సరము ఉద్యోగులకు అంత అనుకూలంగా ఉండదని చెప్పుకోవచ్చు. రాహు శని గ్రహాల ప్రభావం వల్ల అసంతృప్తి, విఆర్ఎస్ కూడా తీసుకోవాల్సి వస్తుంది అనే ఆలోచనతో మాటల్లో నిలకడ ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయ వారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు, అధికారుల వల్ల ఇబ్బందులు, పర్మనెంట్ కాని వారికి సంవత్సరం కూడా నిరాశ మిగిలే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు చాలా ఆశాజనకంగా ఉండదు. కానీ ఏదో ఒక చిన్న ఉద్యోగమైనా కూడా లభించి గృహ నిర్మాణాలు, నూతన వాహన ప్రాప్తి చేసుకుంటారు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా గడ్డి కాలంగానే ఉందని చెప్పుకోవచ్చు. రాహు బలం లేని కారణంగా మీపై నిందారోపణలు వస్తును. ప్రజల్లో గుర్తింపు ఉండదు. అధిష్టాన వర్గంలోనూ పేరు ఉండదు. ఏ పదవి వచ్చే అవకాశం కూడా లేదు. ఉన్న పదవులు కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. ఎన్నికల్లో పోటీ చేసినా కూడా ఓటమి పాలే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక ధన వ్యయము, స్థిరాస్తులను పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండేది. మీరు ఎక్కువగా నమ్మిన వారే దగా చేస్తారు. కళాకారులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండదు. టీవీ, సినిమా రంగంలో ఉన్నటువంటి గాయని, గాయకులు, నటీనట వర్గం వారికి, సాంకేతిక నిపుణులకు విజయాలు లభించక నూతన అవకాశాలు కూడా కోల్పోతారు. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు తప్పవు. అవకాశాలు ఇతరులకు పోతాయి. అవార్డులు కూడా మీకు అన్యాయం చేస్తాయి. వ్యాపారులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. ఆశించినంత లాభాలు రాకపోయినా కూడా నష్టాలు మాత్రం రావనే చెప్పుకోవచ్చు.
సిమెంటు, ఇసుక, ఇనుము మొదలగు గృహ సంబంధ వ్యాపారులకు రాణింపు ఉంటుంది. బంగారము, వెండి వ్యాపారులకు నష్టాలు. సరుకులు నిల్వ చేయవారికి పర్వాలేదు అనిపిస్తుంది. జెంట్ వ్యాపారుల వారు భాగస్వాములతో విభేదాలు వచ్చి విడిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు కాంట్రాక్టుదారులకు సరైన సమయంలో బిల్లు రాక నష్టాలు, నూతన కాంట్రాక్టులు లభించవు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వారికి కొద్దిగా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే ఉండును. జ్ఞాపకశక్తి కూడా పొందగలుగుతారు. చదువులపై ఉన్న శ్రద్ధ బాగానే ఉంటుంది. చెడు స్నేహములు, ఇతర వ్యాపకముల వల్ల పరీక్షల్లో మార్కులు స్వల్పంగా తగ్గును. ఉత్తీర్ణులు మాత్రం అవుతారు. Engineering, medicine, BEd, LAWCET, ECET, ACET, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్ష వ్రాయవారు మంచి ర్యాంకులు పొందిన కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లను పొందలేకపోతారు. గట్టిగా ప్రయత్నం చేయాలి. వ్యవసాయదారులకు సంవత్సరము మొదటి పంట కంటే రెండవ పంట బాగానే ఫలిస్తుంది. కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. కౌలుదారులకు ఇబ్బందిగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. గృహంలో అశాంతి, విరోధాలు ఉండును. చేపలు, రొయ్యల చెరువుల వారికి విపరీతమైనటువంటి నష్టాలు వస్తాయి. పంట వేయకపోవుట చాలా మంచిది. పోల్ట్రీ రంగం వారికి కూడా నష్టాలు వాటిల్లే అవకాశం ఉన్నది. ఈ సంవత్సరం అంతా కూడా స్త్రీలకు అనుకూలంగా ఉండదనే చెప్పుకోవచ్చును. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాటా మాటా పట్టింపు, విరోధాలు, ఏమి మాట్లాడినా కూడా విరోధమా అన్నట్లుగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన సమస్యలు ఎదుర్కొంటారు. విలువైన వస్తువులు కూడా పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. దొంగల వల్ల భయము, ఉద్యోగాలు చేయవారికి దూర ప్రాంతాలకు బదిలీలవుతాయి. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం చక్కగా కనిపిస్తుంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరము ప్రథమార్థంలో అవకాశం లేదు. గురుబలం తక్కువగా ఉన్నది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహ సంచారం చాలా మిశ్రమంగా ఉందని చెప్పుకోవచ్చు.
అన్ని వర్గాల వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు తప్పవనే చెప్పుకోవాలి. మీ యొక్క శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, ధైర్య సాహసాల వల్ల ఫలితాన్ని కూడా సాధించలేకపోతారు. ప్రతి చిన్న విషయంలో కూడా యోచించి మసులుకోవడము చాలా మంచిది. ఈ రాశి వారందరూ కూడా చక్కగా మంగళవారము, శనివారము, సోమవార నియమాలు పాటించాలి. ఆయా రోజుల్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి, హనుమంతుడి దేవాలయానికి వెళ్ళేసి చక్కగా దర్శించుకోవాలి. అదేవిధంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం కూడా కొద్దిగా ధైర్యాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఓం నమఃశివాయ అనేటువంటి శివపంచాక్షర మంత్రాన్ని జపిస్తూ ఉండండి. రాహుగ్రహానికి, శనిగ్రహానికి జపాలు, హోమాలు, దానాలు చేసినా కూడా శుభదాయకంగా ఉంటుంది. శ్రీ గురుభ్యో నమః.